నమస్కారం అండి, నా పేరు కళ్యాణి. ఇప్పుడు మీకు ఒకటి చూపించినా మాట్లాడతా చూడండి.
అడివంటే అమ్మ కాదురా, నువ్వేం చేసినా భరించడానికి.
మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న చెప్పింది 100కి 100 బాలు నిజం. అడవి అంటే అమ్మ కాదు భరించటానికి, అమ్మోరు తల్లి తిరగబడితే అడవిలో ప్రతి చెట్టు తిరగబడుద్ది. అంత పవర్ ఉంది మన నేచర్కి. ఈ రోజుల్లో అది ఎక్కడుందన్నా పవన్ అన్న, నువ్వు చెప్పింది బాగానే ఉంది. అడవిని ఆక్రమించుకున్న పెద్దిరెడ్డి అసంటి వాళ్ళనే నువ్వు బయటకు తీసుకొచ్చి వాళ్ళ చేసిన అక్రమాల గురించి చెప్పాలనుకున్నావు. అట్టాటి పెద్దిరెడ్డి అన్నలు ఊరూరికి వేల మంది ఉన్నారన్న అడవిని సర్వనాశనం చేసేవాళ్ళు. ఆ రోజుల్లో మా చిన్నతనాన నేచరు అడవి ఎంత బాగుంది, పచ్చదనం ఉండబట్టి నెలకు 3 వారాలు వచ్చినాయి. 3 పువ్వులు 6 కాయలు ఉంది పంట ఆ రోజుల్లో. ఇప్పుడు పంట పండటం లేదు, పంట పండటం లేదు, రైతులకు అన్యాయం అంటే యానించి మన చేతుల్లో మనమే నాశనం చేసుకుంటున్నాం మన నేచర్ని, మన అడవిని, మన అందాల మన అడవి అంద సందాలంతా మనమే పాడు చేసుకుంటున్నాం. ఇంక వర్షాలు రామంటే యానించి వస్తాయి? పచ్చదనాన్ని మొత్తం బండరాళ్ళుగా మారుతుంటుంది, అన్ని బండలే కానొస్తున్నాయి. ఇంకా పచ్చదనం ఎక్కడుంది అడవి మీద? వర్షాలు రామంటే యానించి వస్తాయి? నెలకు 3 వానలు. రైతు బాగుపడాలంటే ఇంక యానించి బాగుపడుతున్నావు? నోరున్నాడు ఊరు అప్ప చెప్పమని నోరున్నాడు ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు అడుగులు దోసుకుంటున్నా. ఇది 15 ఏళ్ల నుంచి జరుగుతుంది అరాచకం. ఊళ్ళల్లో కానీ ఎక్కడన్నా కానీ ఎవడికి అధికారం ఉంటే వాడు దోసుకుంటుండు. ఫారెస్ట్ ఆఫీసర్లు వస్తారు అడవి మీదకి, ఫారెస్ట్ ఈ గవర్నమెంట్ భూములని వస్తారు, వచ్చి న్యాయం ఎక్కడ చేస్తుండ్రు? లంచానికి మంచం వేస్తారు. ఏ నా కొడుకన్నా లంచం తీసుకోకుండా పనులు చేసేవాడు ఎవడు మారుతావు నువ్వు ఇవాళ? ఎవడ పట్టినా దుర్బుద్ధి ఆలోచనలతో వచ్చి దోసుకోవాలన్న ఆశతోనే ఉంటారు కానీ ధర్మం చేసేవాడు ఎవడున్నాడు? నువ్వు అన్నది 100కి 100 బాలు నిజం పవనన్న. ఇట్టాంటి చర్యలు ప్రతి నాయకుడు తీసుకుంటే అడవులు బాగుపడతాయి, పచ్చదనం వస్తుంది. అప్పుడు నెలకి పోయిన రోజులు తిరిగి వస్తాయి, నెలకు 3 వారాలు వస్తాయి. అప్పుడు రైతు రాజ్యం అయింది, రైతుదే రాజ్యం అయింది. అప్పుడు 3 పువ్వులు 6 కాయలు కాస్తాయి. ఆ రోజులు రావాలని నువ్వు కోరుకుంటున్నావు, నీతో పాటు నేను కోరుకుంటున్నాను.